అందరికీ నమస్కారం. నా పేరు చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా, బాపట్ల. అయ్యా, ఈ రోజున ఒక విశ్లేషణతో మీ ముందుకు నేను ఈ రోజున మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే, మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. వారు మాకు కనీస వేతనం కల్పించండి, మా శ్రమను గుర్తించి మాకు సరైన వేతనం కల్పించండి అని చెప్పని వాళ్ళు అడగటం చాలా బాధాకరమైన విషయం. అంటే బాధ అంటే వాళ్ళకి సరైన వేతనం కల్పించాలి, అది మన బాధ్యత. ఎందుకు అనంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి కరోనా వచ్చింది. కరోనా టైంలో వాళ్ళు పడ్డ కష్టము అంతా ఇంత కాదు. అంటే ఎవరూ కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకు కూడా మున్సిపల్ సిబ్బంది వెళ్ళి, పారిశుద్ధ కార్మికులు వెళ్ళి, ఆ పాజిటివ్ వచ్చిన వాళ్ళ ఇళ్ళకు కూడా వెళ్ళి చెత్త తీసుకెళ్ళిన రోజులు కూడా మనం చూసాం. వాళ్ళు ప్రాణాలకు తెగించి మరీ వాళ్ళకి ప్రాణం మీద మాకు ప్రాణము అని చెప్పిన అది కూడా తెగించి వాళ్ళు వెళ్ళి వాళ్ళు అనేక పారిశుద్ధ కార్యక్రమాలు చేయకూడని అంటే చేయలేని పనులు కూడా వాళ్ళు చేసి వాళ్ళ యొక్క డ్యూటీని వాళ్ళు సక్రమంగా నిర్వర్తించిన సంగతి మనం చూసాం. ఈ రోజున వాళ్ళు ఏమంటున్నారు మాకు, అయ్యా మేం పడ్డ శ్రమకి కనీస వేతనం కల్పించండి. అది ఎందుకు? ఈరోజు పెరుగుతున్న నిత్యావసర వస్తువులు కానీ ధరలు కానీ వాటిని దృష్టిలో పెట్టుకొని అయ్యా మాకు పెంచండి, మేము పెంచితే మేము మా కుటుంబాన్ని మేము పోషించుకుంటాము అని చెప్పి వారు అడుగుతున్నారు. దాంట్లో తప్పేమీ లేదే. ఎమ్మెల్యేకి ఎంపీలకి ఇచ్చినట్టుగా జీతాలు వాళ్ళు అడగలేదే. ఇవాళ ఒక ఎమ్మెల్యేకి వచ్చి 2.5 లక్షలు ఎంతో జీతం, లక్షో లక్షన్నర 2 లక్షలు ఎంతో జీతం ఉంది. వాళ్ళు మెయింటెనెన్స్ అడగలేదే, వాళ్ళు మాకు ఇదని అడగలేదే. మేం పడ్డ శ్రమకి సరైన గుర్తింపు ఇవ్వండి, మాకు జీతాలు పెంచండి, మమ్మల్ని గుర్తించండి అని వాళ్ళు అడుగుతున్నారు. మరి వీరేం చెప్తున్నారు? మేము చర్చలకు పిలుస్తున్నాం. చర్చలు ఏంటి? వాళ్ళు అడిగింది ఏంటి? మాకు లేదు, మాకు ఎమ్మెల్యేలాగా 1,00,000 రూపాయలు జీతం ఇవ్వండి, లేదా ఎంపీలాగా మాకు కూడా జీతాలు ఇవ్వండి, మాకు అలవెన్స్లు ఇవ్వని చెప్పిన వాళ్ళు అడిగారా? అడగలేదు కదా. కనీస వేతనం ఇవ్వమని అడిగారు. డ్రైనేజీలో వాళ్ళు డ్రైనేజీలు దిగి బాగు చేస్తున్నారు, ఇంట్లో చెత్త ఎత్తుకుపోతున్నారు, రకరకాల పనులు చేస్తున్నప్పుడు కనీసం వారు అడిగే వేతనం ఇవ్వడానికి మనకేంటి ఇబ్బంది ఏంటి? నాకు అర్థం కాని విషయం. మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మొన్న ఆ మధ్యకాలంలో కూడా చెత్త పన్ను అని చెప్పని వసూలు చేయటం మొదలుపెట్టించారు. మరి అప్పుడు అదేమైపోయింది?
మరి మున్సిపాలిటీలకు వచ్చే ఆదాయం అంతా ఏమైపోతుంది? అంటే పారిశుద్ధ కార్మికులకు ఇవ్వడానికి డబ్బులు లేవా? ఇవ్వకూడదా? వాళ్ళకి పెంచకూడదా? ఎందుకు ఇలా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నారు? గత 4 రోజుల నుంచి వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళా కరోనా ఏదో ప్రారంభమైంది అని అన్నారు. మళ్ళా చెత్త చెదారం అంతా పెరిగి అంటువ్యాధులు ప్రబలించి ఏవైనా ప్రజలకు వస్తే పరిస్థితి ఏమిటి? మనం ఒక్కసారి ఆలోచించాలి. రాష్ట్ర ప్రజలమై ఉండి మనం ఆలోచించాలి. వాళ్ళేం గొంతమ్మ కోరికలు అడగలా మనల్ని. కేవలము అయ్యా మీరు చేసిన శ్రమకి మాకు సరైన జీతాలు కల్పించండి అని అడగటంలో తప్పేమన్నా ఉన్నదా? అంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత మోసపూరితమైన మాటలు నమ్మించి చేసిందో. ఎలక్షన్లో అందరికీ నేనున్నాను, నేను విన్నాను అని చెప్పిన ముఖ్యమంత్రి గారు మరి ఈ రోజున ఏమయ్యారని, మీరు ఎక్కడికి వెళ్ళారు, మీరు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ విన్నారు? ఇది మీకు కనపడటం లేదా? రాష్ట్ర ప్రజలారా ఆలోచించండి ఒక్కసారి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళని కూడా ఎంత మోసపూరితంగా మాయ చేసిందో, మోసం చేస్తుందో ఒక్కసారి మనం ఆలోచించాల్సిన విషయం ఉన్నది. ఇది మనందరం కూడా పారిశుద్ధ కార్మికులకి మనందరం కూడా సంఘీభావం తెలిపి వాళ్ళకి మన వంతు సహకారం మనం అందించాలి. వాళ్ళు కష్టానికి ఫలితం అడుగుతున్నారు తప్ప గొంతెమ్మ కోరికలు అయితే కోరటల్లా. ఒక ఎమ్మెల్యేకి ఎంపీకి జీతాలు ఇచ్చినట్టు మాకు ఇవ్వమని వాళ్ళు అడగట్లా. నేను చెప్పేది మీకు రాష్ట్ర ప్రజలారా, మనం ఒక్కసారి ఆలోచించాలి. ఇది మన కనీస ధర్మం, మన కనీస ధర్మం ఇది. మనం వాళ్ళని మనం చూసుకోకపోతే ఇక మనం ఏంటి మన మరి ప్రభుత్వం, మరి వాళ్ళని ఆదుకోవాల్సిన ప్రభుత్వం ఏం మాట్లాడలేదు. అదేమంటే చర్చలు కన్నా చర్చలు దేనికి అసలు? వాళ్ళు అడిగినవి ఏమిటి? మాకు జీతాలు పెంచండి, మా శ్రమను గుర్తించండి అని అన్నారు. దాంట్లో తప్పే ఉంది అంటే అది కూడా మీకు కుదరటానికి, మీరు వాళ్ళతో మాట్లాడటానికి, వాళ్ళకి చేయడానికి మీకు కుదరటం లేదా? మళ్ళీ దీనికి సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తారంట. మరి ఏం సాధ్యాలో ఏం అసాధ్యాలో తెలియని విషయం. కనుక రాష్ట్ర ప్రజలారా, ఇది నేను చెప్పింది అవునా కాదని మీరే ఆలోచించండి. నమస్కారం.